దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ తిమోతి ఒకటవ అధ్యాయము పన్నెండులో దైవజనుడు పౌలు గారు పలుకుతున్న మాట మనం చూస్తున్నాం. నేను నమ్మిన వానిని ఎరుగుదును అనే మాట అక్కడ మనం చూస్తుంటున్నాం. ఎవరినైతే నమ్మాడో ఆయన శక్తి సామర్థ్యాన్ని తెలుపుతున్న వ్యక్తి దైవజనుడు పౌలు. ఎవరిని నమ్మాడు, ఎవరిని గురించి ఆయన చెప్తున్నాడు చూద్దాం. ఎఫెసీలో రాసిన పత్రిక, అదే పౌలు గారు ఎఫెసీలో రాసిన పత్రిక మూడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూస్తున్నాం. అడుగువాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికంగా చేయగల శక్తి కలిగిన దేవుడు అనే మాట అక్కడ మనం చూస్తుంటున్నాం. పౌలు గారు ఎవరిని నమ్మినాడు అని చూసినట్లయితే అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికంగా చేయగల దేవుణ్ణి ఎరిగినవాడని అక్కడ మనం చూస్తుంటున్నాం. రెండవదిగా మనం చూస్తున్నాం రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో ఆయన నమ్మిన దేవుడు ఎవరంటే సర్వ అధికారం కలిగిన దేవుడని, నిరంతరము స్తోత్రార్హుడని అక్కడ సాక్ష్యమిస్తున్న విధానాన్ని మనం చూస్తుంటున్నాం. ఆయన నమ్మిన దేవుడు అడుగువాటి కంటెను ఊహించువాటి కంటెను అత్యధికంగా చేయగలవాడని. రెండవదిగా మనం చూస్తున్నాం, ఆయన సర్వ అధికారం కలిగిన వాడని, నిరంతరము స్తోత్రార్హుడని మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే ప్రతి అవసరము ఆయన కృపామయములో తీరుస్తాడని ఫిలిప్పి నాలుగు పంతొమ్మిదిలో మనం చూస్తున్నాం. ఫిలిప్పి సంఘములున్న ప్రజలతో, పరిశుద్ధులతో పౌలు గారు పలుకుతూ ఉంటున్నాడు, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడుతుంది అని పలుకుతూ ఉంటున్నాడు.
కనుక పౌలు ఎరిగినవాడు, పౌలు ఎరిగిన వారు ఎవరు అంటే, పౌలు ఎరిగిన దేవుడు ఎవరంటే, అడిగి వాటికి ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగలవాడని, నిరంతరము స్తోత్రార్హుడని, సర్వ అధికారం కలిగిన ప్రభు అని, మూడవదిగా ప్రతి అవసరము ఆయన మహిమలో తీర్చగలవాడని ఆయన ఎరిగినట్లు మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే అతడు దీన స్థితిలో ఉండ ఎరిగి ఉన్నాడని పౌలు పలుకుతున్నాడు. నేను దీన స్థితిలో ఉండ ఎరిగి తిని అంటున్నాడు. ఫిలిప్పీ నాలుగు పన్నెండులో ఆ మాట మనం చూస్తున్నాం. ఐదవదిగా ఆయన సంపన్న స్థితిలో ఉండ ఎరిగినవాడుగా మనం చూస్తున్నాం. దీనస్థితిలో ఎరిగిన పౌలు, సంపన్న స్థితిలో ఉండ ఎరిగిన పౌలును మనం చూస్తుంటున్నాం. కనుక దీనస్థితిలో కొన్నిసార్లు ప్రియా ప్రభు నడిపిస్తాడు మనలా, సంపన్న స్థితిలో కూడా నడిపిస్తాడు. అయితే ఆ స్థితులను ఎరిగినవాడుగా పౌలును మనం చూస్తున్నాం. నేను దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తి కలిగి ఉండ నేను నేర్చుకొని ఉన్నానని పౌలు పలుకుతున్న మాట మనం చూస్తుంటున్నాం. ఆరోదిగా మనం చూసినట్లయితే ఎవరిని ఆయన ఎరిగి ఉన్నాడు చూస్తున్నట్లయితే బలహీనతలో హెల్పింగ్ అనగా సహాయం చేసే ప్రియా ప్రభును మనం చూస్తుంటున్నాం. రోమపత్రిక ఎనిమిది ఇరవై ఆరులో మనం చూస్తున్నాం. ఏలయనగా ఆయన బలహీనతలను చూసి, మన బలహీనతలను చూసి ఆయన ఉచ్చరింప సఖ్యంగాని మూలుగులతో ప్రియా ప్రభు ఆత్మస్వరూపైన దేవుడు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడనే విధానాన్ని అక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక బలహీనుడు బలహీనుడుగా ఉండకుండా తన బలహీనతలో నుంచి బయటపడుట కొరకు ప్రియ ప్రభు విజ్ఞాపన చేస్తున్నవాడుగా ఇక్కడ మనం చూస్తుంటున్నాం. కనుక బలహీనతలో నుంచి విడుదల కలిగించే ప్రభును ఎరిగిన పౌలును ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఫైనల్గా మనం చూసినట్లయితే తాను ఎరిగిన వాడు ఎవరంటే దూషకులను హింసకులను, హానికరులను మార్చగల దేవుడని అక్కడ మనం చూస్తున్నాం. తానే సాక్ష్యమిస్తున్నాడు. మొదటి తిమోతి ఒకటి పన్నెండులో, నేను పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరమైన పనులు చేయగలవాడను, కానీ ప్రియా ప్రభు నన్ను మార్చి తన పరిచర్యకు నియమించి నన్ను నమ్మకమైన వానిగా ఎంచినందుకు ఆ ప్రభుకు నేను కృతజ్ఞుడనై ఉన్నానని పౌలు పలుకుతూ ఉంటున్నాడు. సౌలుగా ఉన్నప్పుడు అదిగో సంఘాన్ని పాడు చేసినవాడు, సౌలుగా ఉన్నప్పుడు దూషించేవాడు, సౌలుగా ఉన్నప్పుడు హింసకుడు, సౌలుగా ఉన్నప్పుడు హానికరమైన పనులు చేసేవాడు, ఆటంకాలు కలిగించేవాడు. ఎప్పుడైతే పౌలుగా తన జీవితం మారిందో ఈ మాట పలుకుతున్నాడు, పూర్వం నేను దోషకుడును, హింసకుడును, హానికరుడమైన పనులను చేసిన వాడును, కానీ నా ప్రియా ప్రభు నన్ను మార్చాడు. ఆయనను నేను ఎరుగుదును, ఆయన నన్ను సిగ్గు పరచడు, నేను నమ్మిన వాణ్ణి ఎరుగుదును, అతడు నన్ను సిగ్గు పరచడు అనే సంగతులు రెండవ తిమోతి మరి ఒకటి పన్నెండులో ఆ మాట మనం చూస్తున్నాం. కనుక పౌలు ఎరిగిన సంగతులు, నేను నమ్మిన వారిని ఎరుగుదును అన్నాడు. ఎవరు ఆయన నమ్మిన దేవుడు అని చూసినట్లయితే అదిగో అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయగలవాడని, ప్రతి అవసరము తీర్చగలవాడని, ఆయన నిరంతరము స్తోత్రార్హుడని, ఆయన దీనస్థితిలో ఉంచేవాడని, కొన్నిసార్లు సంపన్న స్థితిలో ఉంచేవాడని, బలహీనులకు సహాయం చేసేవాడని, దోషకులను, హింసకులను, హానికరమైన చెడ్డ కార్యములు చేసేవారిని మార్చగల దేవుడని ఎరిగిన పౌలు మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నీవు కూడా ఒకవేళ ఈ స్థితిలో ఉన్నట్లయితే, దోషకునిగా, హింసకునిగా, హానికరమైన పనులు చేసే వ్యక్తిగా ఉన్నట్లయితే నిన్ను నీవుగా ప్రియాప్రభుకు అప్పగించుకునము. నీ జీవితమును పౌలు జీవితము మారినట్లు నీ జీవితమును కూడా ప్రియప్రభు మార్చివేయును. నీ ప్రతి అవసరము ఆయన కృపామయములో తీరుస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, రక్షణ భాగ్యమును అనుగ్రహిస్తాడు, నిత్య జీవమును నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి పౌలు నమ్మిన వారిని ఎరిగి ఉన్నాడు. కనుక ఈ సమయంలో నీవును ఇంతవరకే ప్రభును నమ్మినట్లయితే ఆయన శక్తి సామర్థ్యమును ఎరిగి ముందుకు సాగము. ఇంకా ప్రియ ప్రభును ఎరగని వ్యక్తికైతే ఈ సమయంలో ఆ ప్రియ ప్రభును ఎరిగి సంపూర్ణ రక్షకునిగా, నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన బాటలో సాగుట నీకు దీవెన ఆశీర్వాదం కనుక అలాగ ముందుకు సాగము. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పౌలు గారు నేను నమ్మిన వారిని ఎరుగుదును అన్నాడు. అవును ప్రభువా, నమ్మిన ఆయన ఎవరంటే మీరే. మీరు అడుగువాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయగలవారని, ప్రతి అవసరం తీర్చగలవారని, నిరంతరము స్తోత్రార్హులు, సర్వ అధికారం కలిగిన దేవుడు అని, దీనస్థితిలో కొన్నిసార్లు ఉంచే దేవుడవని, సంపన్న స్థితిలో సాగనంపే దేవుడవని, బలహీనంగా ఉన్నప్పుడు బలపరిచి ముందుకు సాగనంపే దేవుడవని మీ లేఖనాలు మేము విని ఉన్నాం. దూషకులను, హింసకులను, చెడ్డ కార్యాలు చేసేవారిని వారి జీవితాలను మార్చగల దేవుడవని మేము విని ఉన్నాం. నీ వాక్యం విన్న బిడ్డలు కూడా ఆత్మకార్యం జరిగించండి. ఎవరైనా ఈ వాక్యం వింటున్నవారు హింసకరమైన, దూషణకరమైన, హేళనకరమైన, హానికరమైన, ఇతరులకు నష్టం కలిగించేవారు ఎవరైనా ఉన్నట్లయితే వారితో మాట్లాడండి, వారి జీవితమును మార్చండి, శాంతియు సమాధానమును నెమ్మదిని అనుగ్రహించండి. ప్రతి అవసరము మీ కృపామయములో వారికి తీర్చి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని మా రక్షకుడు విమోచకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.